ఏమన్నావు? ఏమన్నావు? ఏమన్నావు ఇప్పుడు?
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోద్ది.
Wow Janu, your hairs looking like a wow. Your hairs looking like a wow. బాగుంది మమ్మీ నీ జుట్టు పెద్దగా అయింది. ఏం పెడితే నువ్వు జుట్టుకు?
అసలు తప్పు పని చేసినాం, పైకి వేసుకునేది బోర్ పైకి. ఏమే
ఇగో జానవి, ఇది విండు. ఏయ్ ఓ రాసిన బట్టలు విండు, నా విండవా? ఒకటి నేను విండుకుంటున్నావు. చూడు, సండే వస్తే మా వాళ్ళ పని ఎట్లుంటుంది వీడియో లేకపోతే. ఇది అసలు రూపం, ఇదయ్యా నీ అసలు రూపం, ఇదమ్మా నీ అసలు రూపం. అమ్మా ఓ అమ్మా పాకీజా పాకీజా, ఇది అసలు రూపం. నువ్వు సబ్బు ఎక్కువ పెడుతున్నావు జానవి, ఎంత బురుగు వస్తుంది చూడు. నువ్వు సబ్బు ఎందుకు అంతగానం పెడుతున్నావు?
ఆమె 2-3 సార్లు పెడుతుంది.
2-3 సార్లు పెట్టొద్దు సబ్బు, ఒకసారి పెట్టి బాగా బ్రష్ కొట్టాలి. మంచిగా తెల్లగా కావాలి.
వచ్చింది విండుతుందా?
నేను నీళ్ళు వస్తున్నా మీకు, వాటర్ సప్లై.
బోర్ పైప్ పైకి వేస్తే అయిపోతుంది కానీ ఇది తెచ్చుడు తప్పుతుంది.
ఎందుకు? ఏ వద్దు బోర అంత గబ్బు నీళ్ళు.
మళ్ళీ
అవి మీరు కానీ మీకు నీళ్ళు పోయారు కదా, నేను అంతే. ఈరోజు చూడు ఎన్ని బట్టలు ఈరోజు, ఇన్ని బట్టలు ఈరోజు. ఓన్లీ వాషింగ్ డిపార్ట్మెంట్ ఈరోజు అంతా. జానవికి వాషింగ్ డిపార్ట్మెంట్, గాయత్రికి వాషింగ్ డిపార్ట్మెంట్. ఇక మా జానవి నా షార్ట్ వేసుకుంది. అమ్మ అప్పుడే నువ్వు అప్పటి నుంచి విండింది రెండేనా?
3.
మా గాయత్రి అనుకుంటుంది, ఛీ సండే రోజు గిట్ట రెస్ట్ లేకుండా పోయింది నాకు.
అయ్యో మరి వాళ్ళని ఎవరు వినమనలేరు, వాళ్ళు చూసు
నువ్వు పెద్ద పీట తెచ్చుకో మమ్మీ, నీ చిన్న పీట సరిపోతలేదు. కిందకే నాకు తెచ్చుకోవద్దా గ్రీన్ కలర్ పీటే?
ఇక నడుములు
దాని మీద కూర్చొని ఎట్లా చేస్తారు?
అదే నువ్వు పిల్లలతో బట్టలు ఎత్తుకొస్తున్నావు ఏందే నువ్వు?
నేనేం ఉతకమలేనా? ఏ మరి కథలు పడదు.
మా balamani బదనాం చేస్తున్నా. నేనే ఉతుకుమాను ఈరోజు అందరిని. బాగా టీవీకి ఎర్రయ్యారు. వాళ్ళ బట్టలు వాళ్ళు విండుకుంటే మా జానవి బట్టలు బాగా మాపుతుంది. ఈమె గిట ఇద్దరు ఒకరోజు మీ బట్టలు మీరు కడుక్కుంటే ఉతుక్కుంటే అప్పుడు చేతులు నొప్పి ఇట్లా పోతే అప్పుడు అర్థమవుతుంది.
నేను అప్పుడే నేను అప్పుడే
ఎప్పుడు ఉతికినా అమ్మ? అప్పుడప్పుడు
ఏడాదికి ఒకసారి. అది కూడా ఏంటిది, అది కూడా మొన్న ఏముతుక్కుంది, పౌచ్.
ఎప్పుడు ఉతికినా అమ్మ? ఒక డేట్ చెప్పు, నువ్వు ఉతికిన డేట్ చెప్పు.
సాక్సులు.
పౌచురా నువ్వు ఉతికింది? మంచిగా బండలు తెల్లగా కావాలి, అట్లా ఉతకాలి. అద్ది కాళ్ళ కింద పెట్టుకొని నలవాలి. అట్లా పెట్టు, అట్లా పెట్టు.
నాకు తెలుసు.
ఇగో ఆగు, ఈమె చూడు, సగం అంతా నీ కాళ్ళ కిందనే ఉంది. ఒక కొనా పెట్టుకోవాలి కాళ్ళ కింద. అగో అగో, అగో జాన్ చూడు, అద్ది అద్ది. అరే బాలమని రోజు దానితో బట్ట ఉతికి మంచిగా ఉతుకుతుంది.
మంచిగా ఉతికితే రోజు ఎలా?
ఈ నీళ్ళు వాడే, కొన్ని నీళ్ళు, ఫ్రెష్ నీళ్ళు పోస్తా. నీళ్ళు ఎవరు పోయాలి? బాలమని నాన్న నీళ్ళు కాలే అన్నంతా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. మీ అందరికీ హ్యాపీ సండే. ఇక మా పిల్లలకి హ్యాపీ సండే. ఇక ఇంటికాడ అని చెప్పేసి వాళ్ళ బట్టలు వాళ్ళతోనే ఉతుక్కోమని చెప్పినా జర టైం పాస్ అవుతుంది. సో బిల్డింగ్ ఇంట్లో ఫుల్ చలి పెడుతుంది, బిల్డింగ్ పైన కొంచెం వేడిగా ఉంది. వాటిని ఇప్పుడే అన్నం తినేసినాం అందరం. సో ఇంకా ఏం పని లేదు మాకు. సో సాయంత్రం అయితే రిసెప్షన్ ఉంది. సో సాయంత్రం వరకు ఖాళీ ఉండు ఎందుకని చెప్పేసి ఇట్లా పని పెట్టుకున్నాం. ఈవినింగ్ రిసెప్షన్కి వెళ్తున్నాం. ఇంకా మా జానవి భలే ఉతుకుతుంది బట్టలు, మా గాయత్రి మా జానవి. కొన్ని కొన్ని చూస్తే నాకు ఆనందం అవుతుంది. ఇలాంటి సన్నివేశాలు చూస్తే ఎంతో ఆనందం అవుతుంది
మీ ఆనందం అవుతుందంట మేము బట్టలు ఎండుతుంటే.
నాకు, ఎంతో ఆనందం అవుతుంది మీరు బట్టలు ఉతుకుతుంటే ఎంతో ఆనందం అవుతుంది. 100 ఫస్ట్.
మాకు కూడా మస్తు ఆనందం అవుతుంది.
ఇగో నెక్స్ట్ ఇగో షూస్ నానబెట్టుకోవాలి, తెల్లగా కావాలి షూస్. మంచి జాడి నీళ్ళు మంచిగా మంచి ఇట్లా అనాలి కింది మీద నీళ్ళు పడేయద్దు. సారీ పిండి పిండి మామ అందరం పిండి నీళ్ళు సైడ్కి అట్లా ఎందుకు పడేస్తున్నాడు అయ్యి?
డాడీ పట్టుకో పిండుతా. ఎవరిది నాది కదా? నాది. టాపా?
చాలు చాలు చాలు, ఎక్కువద్దు, ఆరిపోతుంది పైన. బకెట్ వేసుకో, బకెట్ వేసుకో. మా జానే వాళ్ళు ఏం చేస్తారు? What are doing kids? మా కిడ్స్ ఏమో చేస్తారు పైన.
బట్టలు ఆరేసుకోవడం గ్రేట్.
కిడ్స్ ఏం చేస్తారు కిడ్స్?
డాడీ నా స్టైల్ ఆడబెడుతున్నాయి.
ఏది పోతుంది నీ స్టైల్, నీ స్టైల్ కింద పడ్డాయి. జానేవేనా అవి? ఏ ఏ తీ జానవి ఏమన్నావు? ఏమన్నావు? ఏమన్నావు ఇప్పుడు? జానవి ఏ కింద పడేసుకుంటురే. ఓ మేడం వద్దు మేడం.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోద్ది.
జానవి ఏ కింద పడేసుకుంటురే. ఓ మేడం వద్దు మేడం. ఏ నడు కింద వేసుకోపో. నేనే తీసుకోసుకోపో రెండు. పో జల్దీ జల్దీ మెల్లగా జాగ్రత్త. జస్ట్ నేనే తీసుకొని రా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మేమైతే రెడీ అయిపోయినాం, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మా జాహ్నవి ఇప్పుడే కొంచెం రిలీఫ్ అయింది, బట్టలు ఉతికి ఉతికి ఆమె బట్టలు ఉతికినాక రిలీఫ్ అయిపోయింది. సో అందరం అయితే రెడీ అయిపోయినాం. మా గాయత్రి ఈరోజు కొత్త హెయిర్ స్టైల్ స్టార్ట్ చేసింది. దీన్ని ఏమంటారు హెయిర్ స్టైల్ని?
నాకేం తెలుసు.
ఏమో తెలియదు.
తెలియదా నీకు? నువ్వు వేసుకునే హెయిర్ స్టైల్ ఏమంటారు?
ఫ్రెంచ్.
అరే నీ ఇంటికి లేచింది, ఇగో ఎట్లా లేచింది మామే, దయ్యం కొమ్ము లేచినట్టు లేచింది ఇంటికి.
తెల్లింటికా తెల్లింటికా. అవును.
ఎట్లా లేచింది? కట్ చేసుకోమా బాగా, పాప ముసలి అయిపోతుంది. లోపలికని కట్ చేయి.
I know.
What you know? ఈయన ఇంతేనా మామ హెయిర్? వావ్ గాయత్రి హెయిర్ బాగుంది. Wow, you looking so nice. Watch పెట్టుకో, చేతికి వాచ్ పెట్టుకో.
బాడీలో చీకు చేయట్లేదు.
ఆమెది ఇంకొక ఆమెది, ఇంకొక ఆమెది. చి ముఖమేం బాలే. ఫోటో పెట్టుకో ఫస్ట్.
Cream పెట్టుకున్నావా?
మా గాయత్రి అయ్యా యో ఏంది మా ఇది?
అయ్యా
జాన్ ఇట్టని ముఖం ఏంది అది అంత ఖరాబ్ అయింది అది.
ఇక్కడ చేతికి రుద్దు.
నీ చేతికా బాడీకి ఇచ్చిన. ఇగో
ఇగోవే
పీకేసినావా?
కట్ చేసిన.
ఓకే
పీకేస్తే ఇంకెక్కువ అవుతుంది, అందుకే కట్ చేసా. ఇక నా రింగ్ రెండు నావే.
రుద్దుకో మంచిగా రుద్దు. ఇప్పుడు రింగ్ అంటే కామన్ పెట్టారు ఫ్రెండ్స్. అప్పటి ఇగో రింగు, రెండు రింగులు పెట్టుకుంది. మా జానకే లేదు. ఏం చేయాలేమో మా జానకి రింగు కొనాలంటే ఏం చేయాలి Janu? Wow Janu, your hairs looking like a wow, your hairs looking like a wow. బాగుంది మమ్మీ నీ జుట్టు పెద్దగా అయింది కదా. ఏం పెడితే నువ్వు జుట్టుకు? నువ్వు జుట్టు రహస్యం చెప్పు.
అదే మీరా షాంపూ.
మాది కాదు షాంపూ అది.
ఏ ఒకసారి ఫోటో దించు. నేను
ఫోటో వీడియో చూసినా కదా, చూసుకో. మీ ఫ్రెండ్స్ చెప్తారు నీకు అందరికి ఎట్లుందో, సరేనా?
డాడీ
మీ ఫ్రెండ్స్ చెప్తారు నీ జుట్టు ఎట్లుందో.
ఏ గాజులు సెట్ అయితే చెప్పు.
గాజులు గాజులు pink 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 pink.
ఏమన్నా స్టోన్ గాజులు వేసుకో గాయత్రి.
ఇగో గివి, ఇగో గివి గివి.
ఏ సౌదీ మళ్ళీ ఉన్నాయా?
జాన గాజులు ఏవేమో.
ఫోటో దించు. ఏ దించి గాజులు ఎందుకు వేసుకుంటారు?
అబ్బో జాన తెలిసినంత నాకే తెలుస్తలేదు. ఇక చూడు, ఇక చూసుకో ఎట్లుంది.
ఇద్దు ఉంది.
మా జాను ఫుల్ ఖుషి అయిపోతుంది.
ఇప్పుడు నేను ఒక స్నాప్లో ఫోటో దిగాలి.
అబ్బో అద్దంలో 100 10-20 సార్లు చూసుకుంటుంది మా జానవి. అట్లా అనేది వదిలేసేయి, వదిలేసి అయిపోయింది. మనం రీల్ చేద్దామా? పంపిద్దామా? వీడియో తీద్దాం, మేము రీల్ చేస్తాం. Trending reel, trending reel.
ఏంది బైలోనే బాయ్ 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 బాయ్.
బాయ్లోనా బాయ్ బాయ్ బాయ్లోనా. అది స్టాండ్ తీసుకురాపో, స్టాండ్ తీసుకురాపో. స్టాండు నలుగురం చేద్దాం ఒకటేసారి. ఇద్దరం చేద్దామా?
నా తెలిసే డాన్స్ ఎట్లా చేస్తుంది?
ఎట్లా?
ఆ సాంగ్
బాయ్ బాయ్ దా
ఇట్లా బైలోనే ఎట్లా
దా ఇచ్చేసి దా.
నడువు.
ఇగో స్టాండ్ అక్కడ పెట్టు, సెంటర్ రా. డోర్ పెట్టేసేయాలి.
ఇవి నా బయట అయితే మంచిగా ఉంటుంది బయట.
డోర్ బయట అంత రాదు మమ్మీ, నీట్గా చీకటి అయిపోయింది కదా. Janu, you not put powder, go and put powder.
I keep wait.
You go and put powder. ఆ పీట లోపల కానీ పీట దీని కింద పెట్టు. సో ఓకే ఫ్రెండ్స్, సో చాలా రోజుల నుంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాం. సో టైం సందర్భం సరిపోలేదు. సో ఈరోజు ఫంక్షన్ పోతున్నాం కాబట్టి, సో మా బాలమని మేము అందరం రెడీ అయినాం కాబట్టి సో రీల్ అయితే చేస్తున్నాం. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు ఐడియా ఉంది కదా, Ridermallesh2552 నా ఇన్స్టాగ్రామ్ ఐడి. 23,000 ఫాలోవర్స్ అయితే పెరిగిరు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ పెరగాలంటే చాలా కష్టం. యూట్యూబ్లో మనకు సబ్స్క్రైబర్స్ స్పీడ్గా పెరుగుతారు, కానీ ఇన్స్టాగ్రామ్లో అసలు స్లోగా, చాలా స్లోగా దాని పికప్ ఉంటుంది. సో అయినా సరే మా ఐడికి, ఇన్స్టాగ్రామ్ ఐడికి 23K 23,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకెవరైనా ఫాలో కాకపోతే Ridermallesh 2552 కట్టుండి ఇన్స్టాగ్రామ్లో. సో మా ఐడి అయితే వస్తుంది. సో మంచి మంచి డ్యాన్స్ అయితే అందులో చేసినాం. ఒకసారి వెళ్ళి మీకు నచ్చితేనే ఫాలో కండి, ఓకేనా?